వద్దురా నాయన.
We want, we want, we want.
Marikal ఇన్ని రోజులు అవుతుంది కదా సార్, ఒక 10 నిమిషాలు ఆగండి, నిమిషాలు ఉండాలి సార్.
వద్దురా నాయనా,
ఎట్లా తెలియాలి? విషయం అందరికీ తెలియాలి కదా
కావాలి కావాలి
అవును సార్, ఒక 10 నిమిషాలు అందరికీ తెలియాలనే కదా సార్, అందరికీ తెలియాలనే కదా.
రోడ్ ఆపితే ఎట్లా? రోడ్డు మీద ఆపనికి నీకెవరు ఇచ్చిండ్రు
కావాలి కావాలి.
అవును సార్, పర్మిషన్ ఎట్లా తెలియదు సార్.
పర్మిషన్?
మళ్ళీ ఇక్కడ ఇంటర్ కాలేజ్ లేదు సార్, ఇన్ని రోజులు అవుతుంది.
నీకు రోడ్డు మీద ఆపనికి ఎవరు ఇచ్చిండ్రు పర్మిషన్?
ఈయన ఇంత 2000 మంది పాల్గొంటారు ఇక్కడ రోజు విద్యార్థులు. 10వ తరగతి 2000 మంది రోజు 10th వాళ్ళు బయటికి వస్తుంది సార్.
ఏడబాటుకో నువ్వు 2000 మంది.
ఇక్కడ నుంచి బస్సు సౌకర్యం లేదు, ఎక్కడ నుంచి వస్తుంటే రోజు ఇబ్బంది అవుతుంది.
నువ్వు ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు నరేష్ సార్, ఇక్కడ జిల్లా కన్వీనర్.
ఈ పద్ధతి కాదు.
పద్ధతి కాదంటే ఎట్లా చేయాలో చెప్పండి సార్.
పర్మిషన్ ఎట్లా?
మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం కాబట్టి రోడ్డు పైనకి ఇచ్చినాం.
ఈ రోడ్డు మీద ఆపితే ఎట్లా? ఏది ఇచ్చినావు?
అడగండి సార్, ఇక్కడ తీసుకోండి సార్, వద్దన్నమా తీసుకోండి.
వీడియో తీసుకోవాలి, అందరికి వీడియో బరాబర్ కేసు కడతా చూడు.
అవును సార్ తీసుకోండి. V1 V1
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. V1 V1 వద్దురా నాయన, వద్దురా నాయన.
We want, we want.
justice, Justice. Sir ఇబ్బంది అవుతుంది అనే కదా సార్, మళ్ళీ ఎక్కడ కానట్లయితే ఒక 10 నిమిషాలు సార్. మేము కూడా అవును సార్, అవును సార్, హాస్పిటల్
ఏంది 10 నిమిషాలు? ఆడ హాస్పిటల్కి పోయేటోళ్ళు ఉన్నారంటే
Sir ఒక 10 నిమిషాలు సార్.
వస్తే మేమే ఏడుస్తాం సార్.
ఏడ
ఎవరు వచ్చింది చెప్పండి సార్, ఏడొచ్చిండ్రు చెప్పండి, ఎవరు వచ్చిండ్రు ఎంపీసీ ఉన్నారు.
చెప్పు, ఆయన అడుగుతున్నాడు కదా.
అవును సార్, అంత అర్జెంట్ అంబులెన్స్ వచ్చిండ్రా?
నువ్వు రోడ్ ఆపి నువ్వు రుబాబుగా మాట్లాడడం ఏంది?
అంత అర్జెంటా? కాదు సార్, నీవు ఆపు
నాకు అర్థం కాదు.
ఆగానా?
కొద్దిగా. అందరూ విద్యార్థుల సమస్యలే, విద్యార్థి కోసం కానీ నీవు కూడా ఆలోచించకుండా ఎట్లే?
నువ్వు రోడ్ ఆపి, రోడ్డు మీద ఆపి నువ్వు రుబాబుగా మాట్లాడడం ఏంది? నాకు అర్థం కాదు.
రుబాబుగా ఏం మాట్లాడుతున్నాం సార్ మేము, రుబాబుగా ఏం మాట్లాడుతున్నాం మేము?
రుబాబు కాక ఇదేంది?
అవును సార్, విద్యార్థి సమస్యలనే పరిష్కరించాలి.
నేను చెప్తున్నా, అందరి మీద కేసు అవుతుంది చూడు, చెప్తున్నా.
ఎమ్మెల్యే హామీ ఇచ్చింది, ఒక 6 నెలల్లో నేను కాలేజ్ తెప్పిస్తాను అన్నది ఎమ్మెల్యే.
నువ్వు రోడ్డు మీద ఆపి రోడ్డు మీద రుబాబుగా జనాల మీద రుబాబు చేస్తే ఎట్లా?
మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇలా ప్రచారం చేసినప్పుడు ఏమి ఇయ్యదా? ఎమ్మెల్యే వచ్చినప్పుడు ప్రచారాల్లో చెప్పినప్పుడు తెలియదా?
ఎవరు ప్రచారం చేసిండ్రు? ఎవరు రోడ్ ఆపలే, ఎవరు చేసిండ్రు?
ఎమ్మెల్యే చేసింది 6 నెలలు కాలేజ్ తెప్పిస్తాను, ఏడుంది మళ్ళీ 6 నెలలు అయిపోయింది, 2 సంవత్సరాలు అవుతుంది.
నువ్వు పోయి అడుగు, నువ్వు పోయి అడుగు,
అవును సార్, అడుగుతున్నాం
అడిగినాం సార్,
లేదంటే ఎవరన్నా పోయి అడిగి పర్మిషన్
కాబట్టి అడిగినాం
అడిగినాం, వినతి
తీసుకో.
స్పందించడానికే కదా.
ఇదేంది?
పత్రాలు ఇచ్చినాం మేడం సార్.
నువ్వు పర్మిషన్ ఉందా? ఉందా?
పర్మిషన్
ఏడుంది నీకు?
పర్మిషన్ ఎందుకు సార్? పర్మిషన్ ఎందుకు?
పర్మిషన్లు తీసుకున్నా ఏముంటుంది?
నువ్వు రాస్తారోక ఎవరు చెప్పిండ్రు చేయమని?
మేము చేస్తున్నాం సార్ విద్యార్థుల కోసం,
నువ్వు చేస్తావు అంత నీ చేతుల్లోనే ఉంటుందా?
మా చేతిలో ఏముంటుంది సార్? మళ్ళీ విద్యార్థి సమస్య పరిష్కరిస్తాం, మేము ఎందుకు వస్తాం, మేము ఎందుకు వస్తాం సార్?
నీ చేతిలో ఉంటుందా? మరి రోడ్డు ఆపడం నీ చేతిలో ఉంటుందా?
మీరు విద్యార్థులకు స్పందించకుండా విద్యార్థి సమస్య.
We want, we want. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
అందరికీ నమస్తే. నా పేరు బన్నీ, మరికల్ శాఖ ఉపాధ్యక్షులు. దాదాపు ఈ యొక్క మండలం అయ్యి 12 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఈ రోజు దాకా ఈ యొక్క మరికల్ మండలానికి ప్రభుత్వ కళాశాల లేదు. అనేక మంది పేద విద్యార్థులు ఈ రోజు ఈ మండలం నుంచి పాలమూరు జిల్లా కానీ, నారాయణపేట జిల్లా కానీ, ధన్వాడ మండలం కానీ వెళ్ళి చదువుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు 12 సంవత్సరాలైన మండలానికి, మరికల్ మండలానికి ఈ రోజు దాకా కాలేజీ లేదు.
లేదు సార్, ఒకసారి ఎమ్మెల్యేకి చేయండి, ఫోన్ చేయండి.
అంటే మనకెంత సిగ్గుచేటో ఒకసారి ఆలోచించాల్సినంత అవసరం ఉంది. అనేక మంది విద్యార్థులు అక్కడిక్కడ వెళ్ళి చదువుకో ఉంటే వాన కానీ, వరద కానీ, ఎండ కానీ అలాగే వెళ్ళి బస్సులలో వెళ్ళి చదువుకొని అదే విధంగా మళ్ళీ తిరిగి ఈ యొక్క మండలానికి చేరుకుంటా ఉన్నారు.
అవును సార్, మేము చెప్తున్నాం కదా, మళ్ళీ ఎట్లా తెలుస్తుంది వాళ్ళకు? మేము చెప్పమంటే మేము చెప్తాం, వెళ్ళినాం, లెటర్లు ఇచ్చినాం, ఎన్నోసార్లు. కాబట్టి ఈరోజు
అంటే 12 సంవత్సరాలు మా విద్యార్థుల గోస ఎవరు వింటారని నేను అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యే గారు వచ్చి క్యాంపెయినింగ్ చేసి అది చేసి ఇది చేసి ఓట్ల కోసం తప్ప ఈరోజు 6 నెలల్లో ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేస్తున్నది. కానీ ఈ రోజు దాకా 6 నెలలు కాదు 2 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఎమ్మెల్యే గారు స్పందిస్తలేరు. ఖబర్దార్ ఎమ్మెల్యే గారు, మీకు ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు గాన ఈ యొక్క మరికల్ మండలం కానీ తిరుగుతూ ఉంటే ఖబర్దార్ ఎక్కడ తిరగనీయం, అడ్డుపడతాం. మా ప్రాణాలైనా పోర్లే కానీ మా కళాశాల ఏర్పాటయ్యేంత దాకా మేము పోరాడుతూనే ఉంటాం. మా విద్యార్థుల కోసం నిరంతరం ABVP ఉంది. కాబట్టి మాకు వెంటనే దీంతోనైనా స్పందించి మాకు ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేయాలి. లేకపోతే చెప్పినాం కదా, అదే విధంగా మా విద్యార్థుల శక్తి ఏందో, మా విద్యార్థుల దమ్మేందో మీకు తెలియజేస్తామని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. కాబట్టి వెంటనే ఎవరైనా కానీ, మినిస్టర్ కానీ ఎవరైనా కానీ అడ్డుకుంటాం. కాబట్టి మాకు వెంటనే ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేయాలని మేము పై అధికారులకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జిల్లా కన్వీనర్ అయినటువంటి నరేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
बोलो भारत माता की, భారత్ మాతా కీ. ఈరోజు ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క మరికల్ శాఖలో ఎందుకోసం ఈ ధర్నా నిర్వహిస్తున్నామంటే, ఈ యొక్క మండల కేంద్రం ఏర్పడి కూడా అనేక సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నుండి 10వ తరగతి విద్యార్థులు కనీసం ఏం లేదన్నా 2000 మంది విద్యార్థులు ఈ 10వ తరగతి పాస్ అయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అనేక మంది చదువులకు దూరం అవుతున్నారు. అనేక మంది దూర ప్రాంతాలకు వెళ్ళలేక, డబ్బులు లేక అనేక మంది చదువుకు ఇబ్బంది అయి వారి యొక్క విద్యను 10వ తరగతి వరకు అభ్యసించి ఆ తర్వాత పై చదువులు ఈ యొక్క మరికల్ కేంద్రంలో కనీసం ఇంటర్ కూడా లేదు. కాబట్టి విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారనే ఉద్దేశంతోన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజున ఈ యొక్క ధర్నా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు అనేక మంది రాజకీయ నాయకులు ఇక్కడ వచ్చి కూడా మేము కళాశాలలు ఏర్పాటు చేస్తాం, అన్ని ఏర్పాటు చేస్తాం, విద్య కావాల్సినవన్నీ వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పినా కూడా ఇంతవరకు కూడా ఈ యొక్క మరికల్ కేంద్రం లోపల 2 సంవత్సరాలు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఆ కొత్త ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. అందులో ఈ యొక్క మరికల్ కేంద్రం లోపల మేము ఇంటర్ కళాశాలను ఏర్పాటు చేస్తాం, డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేస్తాం, అన్ని కావాల్సిన వసతులను నెరవేరుస్తాం, మీరు మాకు ఓటు వేయండి అంటే ఇక్కడ ఉన్న నమ్మి ప్రజలు ఓట్లు వేయడం జరిగింది. 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఆ యొక్క కళాశాల పైన కనీసం స్పందన లేదు. కనీసం ఈ రోజు వరకు కూడా ఆ కళాశాల పనులు ఎక్కడ వచ్చినాయి కూడా ఎవరికి కూడా తెలియడం లేదు. కాబట్టి ఇప్పుడు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే కోరుతా ఉన్నాం, దీనిపైన వెంటనే స్పందించి నెక్స్ట్ వచ్చే అకాడమిక్ ఇయర్ వరకు కూడా తప్పకుండా ఈ యొక్క మండల కేంద్రం లోపల ఇంటర్ కళాశాల కూడా వెంటనే స్పందన రాకుంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేక ఉద్యమాలు చేయడానికి నిరాహార దీక్షకైనా సరే ఉద్యమించడానికైనా ఆ యొక్క ఇంటి పైనకి వెళ్ళడానికైనా కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం విద్యార్థులారా. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ పోరాటానికి మీ అందరి మద్దతు కూడా ఎంతో అవసరము. ఈరోజు కళాశాల లేక మన పిల్లలు మహబూబ్నగర్కి కానీ నారాయణపేట కానీ వెళ్ళే వరకు కూడా ఇంటికి వచ్చే వరకు కూడా అందరికీ భయాందోళన ఉంది. ఎందుకంటే బస్సుల ప్రమాదాలు అనేకం జరుగుతుంటాయి, అమ్మాయిల పైన అగత్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మన మండలం కేంద్రంలో పని కళాశాల వస్తే తప్పకుండా ఇక్కడే చదువుకొని ఉన్నత అధికారులు అయ్యే విధంగా ఆ యొక్క ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి ఈ కేంద్రం లోపల మండల కేంద్రం లోపల కళాశాల వచ్చేంత వరకు కూడా ఎమ్మెల్యే వచ్చేంత వరకు కూడా ఇప్పుడు ధర్నా నిర్వహిస్తున్నా అని కోరుతున్నాం. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ABVP!
Justice, Justice,
We want! We want! ABVP!
జిందాబాద్.
మంజూరు చేయాలి కళాశాల, మంజూరు చేయాలి,
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి,
మంజూరు చేయాలి కళాశాల, మంజూరు చేయాలి.
ఇంటర్ కళాశాల వెంటనే మంజూరు చేయాలి.
We want! We want! We want! We want! We want! కావాలి, కావాలి,
ప్రభుత్వ ఇంటర్ కళాశాల కావాలి,
కావాలి, కావాలి.
ప్రభుత్వ ఇంటర్ కళాశాల కావాలి.
We want justice. We want justice. We want justice.
We want, we want. వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want, we want. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? నేను విద్యార్థుల పట్ల ఎప్పుడైనా సరే స్పందిస్తా, నేను విద్యార్థులకు ఏం కావాలన్నా చేస్తా అన్న ముఖ్యమంత్రి ఈ రోజు వరకు కూడా ఆయన సొంత జిల్లా ఎందుకు స్పందిస్తలేడు అనేది మా ప్రశ్న. ఎందుకంటే విద్యార్థులు చదువుకుంటే విద్యావంతులు అవుతారు, తెలివైన వాళ్ళు ఉంటారు, నాకు ఓటైనా నేను అంతలేడు ఆయన. మళ్ళీ అంతేనా? అదే చెప్పమనండి సార్. మళ్ళీ నేను చెయ్యను అని చెప్పమనండి, చెప్పమనండి ఎమ్మెల్యేని కూడా. ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు ఓట్లకు వచ్చినప్పుడు అడుగుతారు, ఇప్పుడేమో స్పందించారా? గణేష్ పైన దీనిసారి ఒక అసెంబ్లీలో మాట్లాడిండ్రా ఎమ్మెల్యే? ఎందుకు హామీలు ఇచ్చిండ్రు కదా, హామీలు ఇచ్చిందే అడుగుతున్నాం కదా. ఈ యొక్క విద్యార్థులకు వద్దా కళాశాల?
ల్యాండ్ ప్రపోజల్ పంపించినాం, కాలేజ్ ప్రపోజల్ పంపించినాము, ఇంకా రాలేదు కదా.
ఎక్కడుంది సార్? మళ్ళీ ఏమైనా చెప్పాలి కదా, చూపెట్టాలి కదా విద్యార్థులకు.
ఇప్పుడు లేచిన అవుతుంది. మీరు చాలా సార్లు అడుగుతున్నారు ఈ దాని విషయంలో.
కనీసము దీనిపైన అరే పెట్టిన తర్వాత స్పందించాలి కదా.
మేము కూడా గత గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా సార్లు కొట్లాడినాము. మీరు చేయాల్సింది కూడా ఫస్ట్ కాలేజ్ అదే.
రావాలంటే మా సార్ రావాలి. 2 సంవత్సరాలు కూడా మేము అందుకు ఎక్కడ కూడా అడగలేదు.
లే, మీరు కూడా రండి, మీరు కూడా రండి, మీరు కూడా రండి, మాతో పాటు మీరు కూడా రండి, మీరు కూడా రండి, మాతో పాటు మీరు కూడా రండి.
మేము కూడా రండి, నేను ఎన్నోసార్లు చెప్పినాం సార్, తప్పకుండా స్పందించాలి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కళాశాల ఓపెన్ కావాలి, మాకు కావాలి.
ఓకే చిన్న, జనాలకు ఇబ్బంది వద్దు. ఉండలే, కూర్చున్నారు కదా, వద్దులే. మేము కూడా
వద్దురా నాయన, వద్దురా నాయన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అరే సార్, మీరు ఎట్లా వేస్తే ఎట్లా? మీరు ఎట్లా వేస్తే ఎట్లా?
జస్టిస్, జస్టిస్, కాంగ్రెస్ పాలన,
సార్, ఒక 10 నిమిషాలు కూడా మీరు స్పందించ.
కాంగ్రెస్ పాలన, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జస్టిస్, జస్టిస్, జస్టిస్.
పోలీసులు నశించాలి, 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 నశించాలి.
జస్టిస్, జస్టిస్,
వద్దురా నాయన, వద్దురా నాయన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కాంగ్రెస్ పాలన, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
సార్ ఎవ్వరికి ఇబ్బంది లేదు సార్, స్పందించమనండి, మాట్లాడమనండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా
ఇబ్బంది పడతలేరంట సార్, అడగండి అన్న. ఇబ్బంది పడతారు ఎవరన్నా? స్టూడెంట్స్ కంటే ఎక్కువ ఇబ్బంది ఉందన్న.
ఎవరికి ఇబ్బంది లేదు సార్, మీకెందుకు సార్?
మీరు ఉంటామంటే మాకేం నష్టం లేదు, కానీ హైవే ఇది, హైవే కదా, సైడ్ కుండి చేస్తాం.
స్పందిస్తారు, స్పందిస్తారు సార్, స్పందిస్తారు. ఇంతమంది సమస్య సార్ ఇది.
నరేష్ లేవండి, లేవండి, అయిపోయింది టైం.
అవును సార్, స్పందించాలి కదా.
ఎవరు స్పందించాలి?
ఎమ్మెల్యే స్పందించాలి, ఎవరినైనా ఇక్కడ ఉన్న అధికారాన్ని స్పందించాలి.
చేస్తారు, అయ్యేటప్పుడు అవుతుంది, అయ్యేటప్పుడు అవుతుంది, అయ్యేటప్పుడు అవుతుంది.
ఎవరొకటి కూడా స్పందించకుంటే ఎందుకుంటుంది సార్? మళ్ళా ప్రభుత్వం ఎందుకుంది? మనకు సమస్యలు పరిష్కరించుంటే ఎవరు పరిష్కరించారు సార్?
చిన్న, మేము మాట్లాడతామని చెప్తున్నాం కదా, మేము మాట్లాడతామని చెప్తున్నాం కదా.
అవును సార్, ఎక్కడుంది మళ్ళీ చెప్పండి. ఎన్నోసార్లు చెప్పినాం, ఎందుకు?
జిందాబాద్, జిందాబాద్, జస్టిస్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
We want We want
Justice! Justice!